Friends, welcome to my channel. Rohini చేసిన పనికి అరెస్ట్ అయిన బాలు నిజం తెలుసుకొని రోహిణి చంప పగలగొట్టిన మీనా. నిజంగానే రోహిణి చేసిన పనికి బాలు అరెస్ట్ అయ్యాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అని మీరు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. వీడియోకి తప్పకుండా లైక్ చేసేయండి. గోవర్ధన్ని తల మీద కొట్టి రోహిణి తన ఫ్రెండ్ అయితే బయటికి వచ్చేస్తారు. తరువాత కులదేవత గుడికైతే బాలు కారులో అయితే బయలుదేరుతారు. రోహిణి మనోజ్ అయితే రోహిణి మనోజ్ కారులో బయలుదేరేటప్పుడే ఇక గదిలో స్పృహ వచ్చి గోవర్ధన్ అయితే బయటికి వస్తాడు. రోహిణి అతన్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. గోవర్ధన్ ఎక్కడ అక్కడికి వస్తాడో అని భయపడిపోతూ ఉన్నప్పుడే బాలు అయితే కారుని స్టార్ట్ చేసి తీసుకువెళ్ళిపోతాడు. తను వెనకాల ఇక స్కూటీలో అయితే కార్ని ఫాలో అవుతూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే బాలు మనోజ్కి అలాగే రోహిణికి ముందు బుద్ధి చెప్పాలని కారు ఆగిపోయినట్టు నటిస్తారు. ఇక కారు ఆగిపోయినట్టు నటించడంతో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చేతే కారుని నెట్టిస్తాడు. అప్పటికి కూడా మీనా అంటూ ఉంటుంది, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. నీకేం తెలీదు, వాడు పొగరు అణిచాలంటే ఇలాగే చెయ్యాలి అని బాలు అయితే అంటూ ఉంటాడు. తరువాత గుడి దగ్గరికి వచ్చే వరకు కూడా కారుని తోయిస్తూనే ఉంటాడు. ఇంతలో ఇంకా రోహిణి అలాగే మనోజ్ని చూసి పంతులు గారు అయితే అసలు వీళ్ళేంటి, వీళ్ళల్లో పెళ్లి కలే లేదో, ఇంకో పెళ్లి కూతుర్ని చూస్తుంటే అసలు తన ముఖంలో నవ్వే లేదేంటి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. అదేం లేదండి అని పంతులు గారితో అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇక అందరూ కూడా పూజకి కూర్చుంటారు. భార్యలను దేవతగా తలుచుకొని మొత్తం పూజ చేయాలని పంతులు గారు దగ్గరుండి పూజ చేయిస్తూ ఉంటారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక గోవర్ధన్ అయితే రోహిణి గురించి వస్తూ యాక్సిడెంట్కి గురయ్యి తలకి దెబ్బ తగిలి తను రోడ్డు మీదే పడిపోతాడు. అలా రోడ్డు మీద పడిపోయి ఉన్న గోవర్ధన్ని చూసి కొంతమంది చుట్టుపక్కల వాళ్ళు పోలీసులకైతే కాల్ చేస్తారు. ఇక పోలీసులు వచ్చి గోవర్ధన్ని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తరువాత ఇక గోవర్ధన్ దగ్గర ఏమున్నాయి, అతనెవరో తెలిసిందా అని ఇక ఇన్స్పెక్టర్ని ఇన్స్పెక్టర్ అయితే కానిస్టేబుల్ని అడుగుతూ ఉంటే తెలీదు సార్, కానీ అతని ఫోన్ నెంబర్ మాత్రం ఉంది, పొద్దున్న అతను ఒక క్యాబ్ డ్రైవర్కి ఫోన్ కూడా చేశాడు అని అంటూ ఉంటే ఇంతలో ఇక గోవర్ధన్ని చూసిన ఒక వ్యక్తి అయితే ఇతను కారు డ్రైవర్తో పొద్దున్న గొడవ పడ్డాడు సార్, అతను కారు డ్రైవర్ అయితే నిన్ను చంపేస్తాను అని ఇతన్ని అన్నాడు కూడా అని అనగానే, ఏంటి కారు డ్రైవర్ ఇతన్ని చంపేస్తానని బెదిరించాడా అని ఇన్స్పెక్టర్ అయితే అంటూ ఉంటారు. అవును సార్, బెదిరించాడు, నేను చూశాను, మరి వాళ్ళిద్దరి మధ్య గొడవ ఎందుకు జరిగిందో తెలీదు, కానీ వాళ్ళు మాత్రం ఇలాగా గొడవ పడ్డారు సార్ అని అతను అంటూ ఉంటాడు. అప్పుడే ఇన్స్పెక్టర్ అయితే ఆ కారు ఎవరిది, ఆ కారు డ్రైవర్ ఎవరు, మొత్తం కూడా డీటెయిల్స్ తెలుసుకోండి అని అంటూ ఉంటారు. సరే సార్ అని కానిస్టేబుల్ ఇక డీటెయిల్స్ తెలుసుకుంటూ ఉంటాడు. ఇంతలో రోహిణి మనోజ్ ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక రోహిణి హారతిద్దామని ప్రభావతి వస్తుంది. ప్రభావతి హారతి ఇవ్వబోతూ ఉండగా ప్రభావతి హారతి మీనా కూడా ఇస్తుంది. తను ఇంటి కోడలు కదా అని అంటూ ఉంటే నా కోడలికి నేనే ఇవ్వాలి, తను ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు అని మీనాని అవమానించినట్లు మాట్లాడుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే బాలు అయితే ఎందుకు నాన్న ప్రతి దాంట్లో పూలగంపని అక్కడ ఉండమని చెప్తారు, అమ్మేమో అవమానిస్తూ ఉంటుంది, మళ్ళీ ఏదో ఒకటి గొడవ జరుగుతుంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. అంటే భర్త చెప్పిన మాట కూడా నువ్వు వినవా అని అంటూ ప్రభావతిని మందలిస్తూ ఉంటాడు సత్యం. అప్పుడే సుశీల అయితే అందరూ రోడ్డు మీదే నుంచొని ఉన్నారు, ఇప్పుడు పట్టుదలేంటి ప్రభావతి నీకు? మీనా నువ్వు కూడా హారతి పళ్ళెం పట్టుకో, ఇద్దరూ కలిపి మనోజ్కి రోహిణికి హారతి ఇవ్వండి అని అంటూ ఉంటే ఇంతలో రోహిణి ఫ్రెండ్ అయితే అక్కడికి వస్తుంది. ఇక రోహిణి ఫ్రెండ్ వచ్చి ఆ గోవర్ధన్కి యాక్సిడెంట్ అయింది, కానీ వాణ్ణి పోలీసులు పట్టుకెళ్లారు, హాస్పిటల్లోనే ఉన్నాడు, కానీ వాడు చావలేదు. ఇప్పుడు వాడు పోలీసులకి ఏదన్నా ఇన్ఫర్మేషన్ చెప్తే మన వల్ల ఇదంతా జరిగిందని పోలీసులు ఇక్కడికి వస్తే అని భయపడిపోతూ ఉంటారు ఇద్దరు కూడా. అలా ఇద్దరు కూడా భయపడిపోతూ ఉండగా మనోజ్ అయితే రోహిణి దగ్గరికి వచ్చి నీలో ఏదో తెలియని భయం నాకు కనిపిస్తుంది, ఎందుకు నువ్వు ఇలా ఉంటున్నావు చెప్పు, నీకేదన్నా కష్టం వచ్చిందా, ఎవరేమన్నా ఏదైనా అన్నారా అని అనగానే అదేం లేదు మనోజ్, పెళ్ళి కదా కొంచెం నీరసంగా టెన్షన్గా ఉంది అని అంతే అని అంటూ ఉంటుంది రోహిణి. సరే నువ్వేమీ దిగులు పెట్టుకోకు, మేమున్నాం కదా అని అంటూ ఉంటారు. ఇంతలో అక్కడికైతే పోలీసులు వస్తారు. ఇక పోలీసులు రావడం చూసి రోహిణి అయితే వణికిపోతూ ఉంటుంది. ఇక రోహిణి అయితే పోలీసులు మన గురించే వచ్చుంటారు అని తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక తన ఫ్రెండ్ అయితే నువ్వు కుదురుగా ఉండు, ఏమీ మాట్లాడుకో, అసలు వాళ్ళు ఎందుకు వచ్చారో తెలుసుకుందాం అని అంటూ ఉండగా అప్పుడే ఇక ప్రభావతి అయితే వీడే ఏదో చేస్తుంటాడు, ఈ బాలుగాడు ఇంట్లో ఉన్నంతసేపు ఇలా పోలీసులు ఇంటికి వస్తూనే ఉంటున్నారు అని అంటూ ఉంటారు. ఇంతలో పోలీసులు వచ్చి చెప్తూ ఉంటారు, బాలుని అడుగుతూ ఉంటారు, ఏంటి ఈ ఫోన్ నెంబర్ ఎవరిది, మీదే కదా అని అడుగుతూ ఉంటారు. ఫోన్ నెంబరు నాదే, కానీ మీ ఫోన్ నెంబర్తో మీకేం పని అని బాలు అయితే వాళ్ళని అడుగుతూ ఉంటే ఏం లేదు, ఉదయం ఈ ఫోన్ నెంబర్తో కారు బుక్ చేసుకున్నాడా ఒక అతను, అతను పేరు గోవర్ధన్ అని అంటూ ఉంటే అవును బుక్ చేసుకున్నాడు, కానీ అతను మంచివాడు కాదు, నేను అతన్ని కొట్టాను కూడా. ఎందుకు కొట్టానంటే తను కారు ఎక్కినప్పటి నుంచి కూడా ఎవరో అమ్మాయిని తను బలవంతం చెయ్యాలని, తన జీవితాన్ని నాశనం చెయ్యాలనే మాట్లాడుతున్నాడు. ఆ మాట విని నేను అతన్ని కొట్టాను, జరిగింది ఇదే సార్ అని బాలు చాలా ధైర్యంగా సమాధానం చెప్తాడు. అప్పుడే రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే నువ్వు అతనికి, నీకు అతనికి సంబంధం లేదా, అతను ఎవరో నీకు తెలియదా అంటే నాకేమీ తెలియదు సార్ అని చెప్పి అంటూ ఉంటుంది ఉంటాడు బాలు అయితే. ఇక తరువాత రోహిణికి కాల్ చేస్తూ ఉంటాడు కానిస్టేబుల్. ఈ నెంబర్ నుంచి చాలాసార్లు ఆ నెంబర్కి కాల్ వెళ్ళింది సార్, చేస్తున్నాను అని అంటూ ఉండగా రోహిణి ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది. వెంటనే ఇన్స్పెక్టర్ అయితే రోహిణి దగ్గరికి వచ్చి సెల్ ఫోన్ తీసుకుంటాడు. తీసుకోగానే అప్పుడే ఇక రోహిణి అయితే, సార్ ఈ నెంబర్ ఎవరిదో కూడా తెలీదు, నా ఫోన్ ఎందుకు తీసుకున్నారు అని రోహిణి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ ఫోన్ నెంబర్ చూస్తాడు. చూడంగానే అది కంపెనీ ఫోన్ లాగా అనిపిస్తుంది. ఇది కంపెనీ ఫోను, మనోజు గోవర్ధన్ చేసిన ఫోను కాదు అని ఇన్స్పెక్టర్ అయితే అంటూ ఉంటారు. అతని గురించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే మాకు చెప్పండి. బైది బై, మీ ఇంట్లో పెళ్లి జరిగినట్టుంది, ఇలా పోలీసులు వస్తే అందరూ నానా రకాలుగా అనుకుంటారు కదా, ఉంటాము అని చెప్పి పోలీసులు వెళ్ళిపోతారు. పోలీసులు వెళ్ళిపోవడంతో ఇక రోహిణి అయితే ఊపిరి పీల్చుకుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో గోవర్ధన్ స్పృహలోకి వస్తాడా, రోహిణి బండారం బయటపడుతుందా అనేది తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.